Doctor Swatantra కార్యక్రమానికి స్వాగతం. చలికాలంలో కాసింత చర్మం పొడిబారితే చాలు మంట పుడుతుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది. అదే మొత్తం శరీరంపై ఎర్రగా మందంగా మచ్చలు పడి పొలుసుల్లా చేప చర్మంలా ఊడిపోతుంటే ఎలా ఉంటుంది? అందుకే psoriasis అంటే చాలా మందికి ముందు నుంచే భయం. మరి సమస్య అసలు ఎందుకు వస్తుంది, అసలు సమస్య లక్షణాలేంటి, చికిత్స విధానాలేంటి, అలాగే ఎలర్జీ రావడానికి గల కారణాలేంటి, ఇలాంటి విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Madhavi's advanced skin hair laser clinic చెందిన గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ మాధవి గారు. తనతో మాట్లాడదాం. అలాగే లైవ్లో మాట్లాడాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. Hello ma'am.
నమస్తే అండి. హలో.
The psoriasis మీరు చూసారు కదా ఇంట్రోలోనే, అంటే భయం వేస్తుంది వన్స్ psoriasis అంటే ఏంటి అనేది. అసలు ఎలా ఉంటుంది, స్టార్టింగ్ స్టేజ్లో ఎలా గుర్తుపట్టాలి?
సో బేసికలీ psoriasis అనేది ఒక రకమైన ఆటోఇమ్యూన్ డిజీజ్ అండి, దీర్ఘకాలికమైన చర్మ వ్యాధి. సో స్టార్టింగ్ సిమ్టమ్స్ ఎట్లా మొదలవుతాయంటే ఈ చలికాలంలోనే ఎక్కువ మనకు గుర్తిస్తూ ఉంటాం అనమాట. సో కొంచెం చేప పలుసులాగా పొడి పొడిగా చర్మము కొన్ని స్పెసిఫిక్ టిపికల్ సైట్స్లోని రాలుతూ ఉంటుంది అనమాట. కొంతమందిలో ఎర్రటి మచ్చల్లాగా ఉంటుంది. సో యూజువల్గా ఏంటంటే మనకి మోచేతులు కానీ మోకాళ్ళ దగ్గర కానీ ఈ డాండ్రఫ్ చాలామంది ఏంటి మేడం చాలా రోజుల నుంచి షాంపూస్ వాడుతున్నాం, డాండ్రఫ్ షాంపూస్ వాడుతున్నాం కానీ తగ్గట్లేదు అంటూ వస్తూ ఉంటారు. సో అది నథింగ్ బట్ అది స్కాల్ప్ psoriasis అనమాట.
ఓకే
సో ఇట్లా పొడి పొడిగా ఒక పౌడర్ ఫామ్లోని ర్యాషెస్ లాగా స్కాల్ప్ మీద కానీ స్పెసిఫిక్ సైట్స్లో కానీ వచ్చినట్టయితే అది మోస్ట్లీ మన psoriasis లాగా తీసుకోవచ్చు అన్నమాట.
ఓకే, psoriasis కానీ ఈ ఎలర్జీస్ కూడా అంటువ్యాధులా మ్యామ్?
సో లక్కీగా ఏంటి అంటే మన ఆల్ దీర్ఘకాలమైన వ్యాధులన్నీ కూడా కంటేజియస్ కాదండి, అంటువ్యాధులు కావు.
ఓకే,
సో అదొక సురక్షితమైన శుభవార్త అనమాట.
it is not contagious అంటే, కానీ ఒక భయం అంటే స్టార్టింగ్ ఎందుకు వస్తుంది అనేది ఒక పాయింట్ ఉంటుంది కదా, ఎందుకు వస్తుంది మ్యామ్ అంటే?
సో psoriasis అనేది ఇది ఆటోఇమ్యూన్ అనమాట. ఆటోఇమ్యూన్ అంటే మన బాడీ ఫైట్ చేయలేక ఇమ్యూన్ సిస్టమ్ డిఫెక్టివ్గా ఉండడం వల్ల psoriasis అనేది డెవలప్ అవుతుంటుంది. మనకి కొన్ని తెలిసిన వ్యాధుల్లో చూసుకుంటే థైరాయిడ్ వ్యాధి కానీ, లేకపోతే డయాబెటీస్ షుగర్ వ్యాధి కానీ, లేకపోతే మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వ్యాధి కానీ, ఇట్లాంటివన్నీ కూడా మన బాడీ ఇమ్యూనిటీ ట్యాకిల్ చేయలేక అలాంటి రకాల డిసీజెస్ వస్తూ ఉంటాయి. అంటే లాంగ్ టర్మ్గా ఉండే ప్రాబ్లమ్స్. సిమిలర్లీ స్కిన్లో కూడా కొన్ని కొన్ని లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అందులో ఈ psoriasis కూడా ఒక రకమైన వ్యాధి అనమాట.
ఏజ్తో సంబంధం ఉంటుందమ్మా?
ఇది మనకి ఏజ్ సంబంధం ఉండదండి. మనకి సుమారుగా రెండు సంవత్సరాల పిల్లలు కూడా psoriasis రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇది ఇర్రెస్పెక్టివ్ ఏజ్, బట్ కామన్గా అయితే మాత్రం ఇరవై నుంచి నలభై వయసు కల వాళ్ళలో కామన్గా కనిపిస్తుంటుంది.
అంటే బాడీ మొత్తం వచ్చే ఛాన్స్ ఉంటుందా మ్యామ్ psoriasis?
సో సోరియాసిస్లో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయన్నమాట.
ఓకే,
మనకి ఈ బాడీ అంతా వచ్చే సోరియాసిస్ని యూజువల్గా ఎరిథ్రోడర్మిక్ psoriasis అంటూ ఉంటాం. అది కొంచెం రేరెస్ట్.
బట్ మనం టైంకి మందులు వాడలేకపోయి కొంచెం అదర్ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఏమైనా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేవి ఏమైనా ఉన్నప్పుడు, అదర్ ప్రాబ్లమ్స్ అసోసియేట్ అయినప్పుడు psoriasis కొన్నిసార్లు బాడీ అంతా సోకడానికి అవకాశం ఉంది.
అయితే కొన్ని ఎలర్జీస్కి కానీ స్కిన్ ప్రాబ్లమ్స్కి సన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే అయితే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. psoriasis సన్ ఎక్స్పోజ్ అయ్యే ప్లేసెస్లో వస్తుందా, ఎవ్రీవేర్ అని నేను అనుకో?
సో యూజువల్గా మనకి psoriasis ఏదైతే ఉందో దానికి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. అంటే అగ్రివేట్ అయ్యే ఫ్యాక్టర్స్, అందులో మీరు చెప్పినట్టు sunlight is one of the aggravating factor.
Okay.
Sunlight వల్ల వచ్చిన వైటమిన్ డి అంటే విటమిన్ డి లోపాల వల్ల psoriasis పెరగచ్చు. కానీ psoriasis ఉండేటప్పుడు అది ఎండకు ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే పేషెంట్స్లో పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట.
ఓకే, మనం నార్మల్ ఎలర్జీ psoriasis ఎలా డిఫరెన్స్ గుర్తించాలి? As a doctor you can, but మేము గుర్తించలేం కదా, ఎలా చూడాలి?
సో యూజువల్గా ఏంటి అంటే చర్మ వ్యాధులు అన్నీ ఒకలాగే ఉంటాయి అందరికీ.
Yes yes.
అది చాలామంది ఏంటి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ చేసేది ఏంటి అంటే మన మెడికల్ షాప్స్కి వెళ్తారు. నేను మెడికల్ షాప్కి వెళ్ళి భయ్యా ఒక క్రీమ్ ఇవ్వండి, మాకు దురద వస్తుంది వాడుకుంటాం అంటూ ఉంటారు. సో స్టార్టింగ్ స్టార్టింగే ఏదో ఒక స్టెరాయిడ్ క్రీమ్ ఏదో తీసుకొని పూసేస్తూ ఉంటారు. సో ఇట్లాగా మనకి కొంతమందికి అంటే ఈ స్కిన్ ఎలర్జీస్ చిన్న చిన్నగా ఉండేటప్పుడు ఆ క్రీములతో కొంతమంది తగ్గిపోతుంది, గమనించలేరు వాళ్ళు, పోయిందిలే అనుకుంటారు. కానీ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న చిట్కాలు పనిచేయవు. సో చిన్న చిన్న చిట్కాలు పనిచేయట్లేదు, ఏం క్రీమ్స్ రాసినా రావ తగ్గట్లేదు అనుకునేటప్పుడు మనం ఆల్వేస్ కొన్ని లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ గమనించుకోవాలి.
ఓకే.
ఇలాంటి లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ డెఫినెట్గా మీ డెర్మటాలజిస్టే మీకు ఐడియా ఇవ్వగలుగుతారండి. కొన్ని టెస్ట్లు ఉంటాయి మన దగ్గర, బేసిక్ స్కిన్ టెస్ట్ అంటే ఏ ఏరియాస్లో అది వచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, పొలుసు ఏ విధంగా కనిపిస్తుంది, అసలు పొలుసు తీసేటప్పుడు ఏమైనా కొంచెం బ్లీడింగ్ పాయింట్స్ లాగా ఉన్నాయా లేదా, సెపరేట్గా మైక్రోస్కోపు, సెపరేట్ ఇన్స్ట్రుమెంట్స్, డెర్మోస్కోప్ ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ చూసి ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా మనం ఫైండ్ అవుట్ చేస్తాం.
ఓకే.
మీరు చెప్పినట్టు స్కిన్ ఎలర్జీస్ చాలా ఉంటాయి, ఎగ్జిమాస్ అంటారు.
ఓకే.
ఈ ఎగ్జిమాస్ psoriasis ఒకలాగే ఉంటాయి చూడడానికి, రెండు ఎర్రటి ర్యాషెస్ లాగా, రెండు దురద పెడుతూ ఉంటాయి, రెండు బాడీ మీద ఉంటాయి, రెండు ఫేస్ మీద వస్తాయి. అది ఓన్లీ క్వాలిఫైడ్ డాక్టర్స్ మాత్రమే దాన్ని గుర్తించగలుగుతారు. వాటి బట్టి మీ ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, నరసింహ హైదరాబాద్ నుంచి. నమస్కారం అండి నరసింహ గారు. హలో అండి.
హలో, నమస్తే మేడం.
హలో, నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో డాక్టర్ గారు నమస్తే అండి.
హలో చెప్పండి. నమస్కారం అండి.
మేడం నమస్తే మేడం. నాకు thirty eight thirty eight years అండి నాకు. అయితే ఇప్పుడు నాకు లైట్గా ఈ మోచేతుల దగ్గరను మోకాళ్ళ దగ్గర దగ్గర నాకు psoriasis లాగా వచ్చింది మేడం. మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను, మెడిసిన్ అయితే వాడుతున్నాను కానీ ఇంకా తగ్గలేదు.
ఓకే,
అది కొంచెం లైట్గా దురద ఉంటుంది కానీ ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండట్లేదు. అయితే ఈ మధ్యలో నాకు కొంచెం చేతులు ఈ శీతాకాలం వల్ల చేతులు కాళ్ళు కిందకి ఉండటం, కాళ్ళు లాగటం లాంటివి ఉన్నాయి. అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు ఆర్థరైటిస్ వస్తున్నాయండి psoriasis వల్ల అంటున్నారు. మేడం, ఇప్పుడు నాకు ఇంకే ట్రీట్మెంట్ ఉందని చెప్తారు? నేను మెడిసిన్ వాడుతున్నాను కానీ నాకేమి కాళ్ళు నొప్పులు తగ్గడం కానీ తగ్గలేదు, ప్లస్ psoriasis కూడా తగ్గలేదు. మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ చెప్తారు ఒక్కసారి? నేను చేశాను.
సో ఇది కామన్గా కొంతమందిలో కనిపించే ప్రా సిమ్టమ్ అండి. సో psoriasis కొన్నిసార్లు జాయింట్స్ని కూడా ఎఫెక్ట్ అవుతుంది, దాన్ని సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటూ ఉంటాము. ఇట్లాంటప్పుడు మీరు ఎటువంటి నిర్లక్ష్యం చేయకూడదు. మీరు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, చాలామంది ఏమనుకుంటారంటే మందులు వాడేస్తున్నాము మాకు తగ్గలేదు అనుకుంటారు. కానీ వాడే మందులు ఎటువంటివి అనేవి మనం చూసుకోవాలన్నమాట. వాడే మందులు మనకి పని చేస్తున్నది చూసుకోవాలి. సో ఆర్థరైటిస్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఎక్స్రే లాంటివి, కొన్ని బ్లడ్ టెస్ట్ లాంటివి చేయిస్తాం అనమాట. చేయించి మీ మోతాదు ఎంత సివియర్గా ఉందనేది అసెస్ చేసుకోవాలి. ఆ బ్లడ్ టెస్టుల ద్వారా మనకి సివియర్గా ఉంది, ఇన్ఫ్లమేషన్ జాబ్ జరుగుతుంది అంటే కొంచెం స్ట్రాంగ్ మెడికేషన్స్ ఇచ్చుకోవాలండి. అండ్ ఒకవేళ సపోజ్ సివియారిటీ ఎక్కువగా లేదు అనుకుంటే కొంచెం తక్కువ డోస్ మెడిసిన్స్ ఇస్తాము. మీరు అయితే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీరు డర్మటాలజిస్ట్ని దగ్గరలో కనిపించాలి. ఎందుకు అంటే మీ సివియారిటీ అన్నది మన ఫోన్లో కన్నా మోస్ట్లీ మనం ఎగ్జామిన్ చేసుకుని చూసుకోవాలి. ఈ ఎక్స్రేస్ లాంటివి కొన్నిసార్లు జాయింట్ స్పేస్ ఎలా ఉంది, అక్కడ వాప్ ఎలా ఉంది, ఈ సిమ్టమ్స్ చాలా చాలా ముందుగా గుర్తుంచుకోవాలి. లేకపోతే కొన్నిసార్లు జాయింట్ ప్రాబ్లమ్స్, కొన్ని కొన్ని వాకింగ్ స్టేచెస్ కానీ మారడం కానీ జరుగుతుంది. సో మీకు మంచి చికిత్స అయితే అందుబాటులో ఉందండి. తప్పకుండా ఒకసారి మీరు విచ్చేసినట్టయితే మీకు ఇంకా డీప్గా పరిశీలించి మీకు మెరుగైన చికిత్స అందించగలుగుతాం.
అట్ the same time అంటే ఎవ్రీ డెర్మటాలజిస్ట్ సాల్వ్ చేస్తారా psoriasis ప్రాబ్లమ్ని?
అది చూసుకోవాలండి. అంటే మనకి సివియారిటీ బట్టి మనకి ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. చాలామంది ఏం చేస్తారు, ప్రాబ్లమ్ వచ్చిన కొత్తలో నెగ్లెక్ట్ చేసేస్తారు, అంటే చిన్నగానే ఉందిలే అని. బాడీ అంతా సోకేసి సివియర్గా అటాక్ అయినప్పుడు they can cause problems. ఇప్పుడు మనం కోవిడ్ చూసాం, మనకి కరోనా వ్యాధి సోకినప్పుడు కొంతమందికి అసలు సిమ్టమ్స్ లక్షణాలే తెలియలేదు, కొంతమందికి ఓన్లీ పొడి పొడి దగ్గుతోనే తగ్గి వచ్చి పోయిన కండిషన్స్ ఉన్నాయి. కానీ కొంతమందిలో ఏమైంది, ఆ వచ్చిన ఫీవరు జాయింట్స్ని, లంగ్స్ని, హార్ట్ని అటాక్ చేసి సివియర్గా ఫామ్ చేసింది. అంటే అది రిలీజ్ చేసిన ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ వల్ల జరిగింది. సోరియాసిస్లో కూడా కొంతమందిలో సివియర్గా అటాక్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అసలు ఎవరికి సివియర్గా అటాక్ అయింది, ఎవరికి ఎక్కువ రోజులు ఉంటుంది, ఎవరికి జాయింట్స్ ఎఫెక్ట్ అవుతుంది, ఇవన్నీ తెలియాలి అంటే మనం రెగ్యులర్గా మానిటరింగ్ అనేది చూసుకోవాలన్నమాట. చూసుకొని సరైన టైంలో రక్త పరీక్షలు చేయించుకున్నట్టయితే సివియారిటీని ముందుగా అరికట్టగలుగుతాం.
ఓకే, వన్స్ psoriasis వచ్చిన తర్వాత ఎన్ని సిట్టింగ్స్ ఉంటుంది మ్యామ్ ట్రీట్మెంట్?
సెషన్స్ అంటూ ఏమి ఉండదండి. కొంతమందికి సపోజ్ ఓన్లీ ఒకటే ఒక ప్యాచ్ ఏదో మోచేతుల దగ్గర లైట్గా వచ్చింది అంటే మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ లాంటివి ఫస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తాము.
ఓకే.
సో బేసికలీ psoriasis వ్యాధిలో ఏం జరుగుతుంది, మనకి డెడ్ స్కిన్ అన్నది top top most layer of the స్కిన్లో ఉన్న డెడ్ స్కిన్ ఏదైతే ఉందో అది రెగ్యులర్గా రిజువినేట్ అయిపోతుంది. మామూలుగా అయితే ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది ఒక పాత స్కిన్ పోయి కొత్త స్కిన్ రావడానికి.
ఓకే.
సో అది మనకి అందుకే పూర్వం పెద్దవాళ్ళు నలుగు అనేవారు, అంటే డెడ్ స్కిన్ అంతా పోవడానికి ప్రకృతి ప్రక్రియ. ఈ సోరియాసిస్లో మూడు రోజుల నుంచి నాలుగు రోజుల లోపల ఎవ్రీ సెల్ మల్టిప్లై అయిపోతుంది.
మల్టిప్లై అయిపోయి అది పెరిగిపోతూ ఉంటుంది పొట్టులాగా.
ఓకే.
సో ఆ పొట్టు ఎన్నిసార్లు వాళ్ళు క్రీములు రాసుకుని ట్రై చేస్తున్నా ఇంకో త్రీ ఫోర్ డేస్ మళ్ళీ పొట్టు ఫామ్ అయిపోతుంటుంది. They'll get fed up. So but ఈ ప్రాబ్లమ్ని మనం అరికట్టాలి అంటే మాయిశ్చరైజింగ్ క్రీమ్ వెరీ రెగ్యులర్గా వాడాలి. ఎంత ఫ్రీక్వెంట్గా వాడాలి అంటే సుమారుగా రోజుకి ఒక ఆరు నుంచి ఏడు సార్లు వాడుకోవాలి.
ఓకే.
మనకి తక్కువ కాస్ట్ అవైలబుల్గా ఉన్న మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా చీప్ అండ్ బెస్ట్ ఏంటంటే కొబ్బరి నూనె, నువ్వుల నూనె లాంటివి కూడా రాసుకోవచ్చు. ఇది అదుపులో ఉంటుంది చాలా మటుకు. సో ఇట్లాగా బేసిక్ టిప్స్ చేసుకుంటూ మెడికేటెడ్ క్రీమ్స్ టైం ప్రకారం తీసుకుంటే చాలా మటుకు అరికట్టగలుగుతాం.
ఓకే, ఎఫెక్ట్ వచ్చేసి స్కిన్కి psoriasis, కానీ రూట్ కాజ్ ఏముంటుంది మ్యామ్?
సో రూట్ కాజ్ ఏంటి అంటే బేసికలీ ఇది ఒక రకమైన రకమైన జెనెటిక్ ఆటోఇమ్యూన్ డిసీజ్ అనమాట.
ఓకే.
సో మన పూర్వీకులు మన డిఫరెంట్ జనరేషన్స్ చూసుకున్నట్టయితే కొంతమందిలో ఈ psoriasis అనే జీన్ ఉంటుంది. సో అది వంశపారంపర్యంగా పాకడానికి ఉంటుంది, అది ఒక శాతం. ఇంకో శాతం ఏమీ లేకపోయినా కూడా కొన్ని కొన్ని ఇన్ఫ్లమేషన్స్, ఇన్ఫెక్షన్స్లను ట్రిగ్గర్ చేస్తుంది. అంటే వాళ్ళలో ఉన్న ఈ సోరియాటిక్ జీన్, సోర్ జీన్ అంటారు, సోర్ వన్ జీన్ అంటారు, ఆ జీన్ ఇన్ఫ్లమేషన్స్ వల్ల అది బయటపడుతుంది అనమాట.
ఓకే, ఇలా ఉంటుందన్నమాట. ఓకే, ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో రాదా మ్యామ్? శాశ్వత పరిష్కారంగా ఉంటుందా?
సో ఇది క్రానిక్ డిజీజ్ అనమాట.
Okay.
So all chronic disease నేను ముందుగా చెప్పినట్టు, ఇంటర్వ్యూలో ముందుగా చెప్పినట్టు, మనకి ఇప్పుడు డయాబెటీస్ తీసుకున్నారు, షుగర్ తీసుకున్నారు, బీపీ తీసుకున్నారు, వంద సంవత్సరాలు కూడా చక్కగా బతకచ్చు. ఎట్లాగా అంటే కంట్రోల్డ్గా మందులు వాడుకుంటూ, మంచి సూక్తులు పెట్టుకుంటూ, బ్యాలెన్స్ చేసుకుని, డైట్ ఫాలో అవుతూ, ఎక్సర్సైజ్ వాకింగ్ చేసుకుని, స్ట్రెస్ తగ్గించుకున్నట్టయితే అసలు అసలు ఎవరికి షుగర్ ఉందని కూడా తెలియదు మనకి కొన్నిసార్లు.
వాడుతూ బ్యాలెన్స్ చేస్తూ.
సేమ్ వే psoriasis కూడా కంట్రోలబుల్ డిజీజ్. ఒక పది శాతం మందిలో చాలా తక్కువగా వచ్చి మధ్యలో వచ్చి మధ్యలోనే పోతాయి. బట్ రిమైనింగ్ తొంభై శాతం మందిలో మాత్రం వస్తూ పోతూ ఉంటుంది. సో స్ట్రెస్, ఇన్ఫెక్షన్స్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, కొన్ని కొన్ని హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ కానీ, ఒత్తిడి, ఇట్లాంటివన్నీ కండిషన్స్ psoriasis పెంచడానికి అవకాశాలు ఉంటాయి,
ఓకే, వన్స్ వచ్చిన తర్వాత ఈ కండిషన్స్ ఇంకా పెంచుతాయి.
కొన్నిసార్లు పెంచుతాయి. సో అందువల్ల మనం ఎప్పుడు కూడా ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే పెంచుతుందో ఈ ప్రాబ్లమ్ని, ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే.
చలికాలం రాగానే psoriasis పెరిగిపోతుంది. సో చలి అనేది ఈ డెడ్ స్కిన్ దాన్ని, ఆ పొలుసుల్ని ఇంకొంచెం ఎక్కువగా ఉత్ప్రేరితం చేస్తుంది. సో హ్యూమిడిటీగా ఉండే ప్లేసెస్లోని కొంచెం టెంపరేచర్స్ యాంబియంట్గా ఉన్న టెంపరేచర్స్లో ఉన్నట్టయితే psoriasis చాలా మటుకు కంట్రోల్ ఉంటుంది.
ఓకే, ఇది కంటాజియస్ కాదు అని చెప్పి చెప్పారు. అలాగే అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆ పర్సన్ ఎవరికైనా వస్తే? అంటే ట్రీట్మెంట్ కాకుండా ఇంట్లో కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ.
సో సోరియాసిస్లోని మనకి ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ పొలుసు ఏదైతే ఉందో ఆ పొలుసు వెళ్ళిపోతూ ఉంటుంది. సో పొలుసు అంటే నథింగ్ బట్ మన ప్రోటీన్స్ అనమాట. మన ప్రోటీన్స్ బాడీలోంచి స్కిన్ ఫామ్లో వెళ్ళిపోతున్నాయి. సో వాటిని కాపాడుకోవాలంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి. సో ప్రోటీన్స్ బాగా అవైలబుల్గా ఉన్న food items like egg white కానీ, లేకపోతే ఫిష్ మీట్ కానీ, ఇవన్నీ కూడా they're all proteins. So proteins కొంత భాగంలో మనకు వెజిటేరియన్స్ అయితే దాల్స్ కానీ, ఉరిద్ దాల్స్ కానీ, అండ్ సోయా క్రంచెస్ కానీ ఇట్లాంటివి తీసుకోవాలి. అండ్ వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా psoriasis అనేది సోకే అవకాశాలు ఉన్నాయి. సో వైటమిన్ డి రెగ్యులర్గా కంట్రోల్గా ఉందా లేదా, వాల్యూస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి.
డెఫిషియన్సీస్ ఏదైనా అయినట్టయితే వైటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవాలి. Omega three fatty acids deficiency వల్ల కూడా psoriasis పెరిగే అవకాశాలు ఉంటాయి. సో psoriasis పెరిగే అవకాశాలు ఉన్న డైట్ కాబట్టి ఒమేగా త్రీ రిచ్ ఫుడ్స్ మనకి స్మాల్ చిన్న ఫిష్లో కానీ, అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్లో కానీ ఇట్లాంటి వాటిలోనే ఒమేగా త్రీస్ ఉంటుంటాయి. సో ఒమేగా త్రీ సప్లిమెంట్స్లోనే తీసుకోవాలి. నిద్ర టైంకి తీసి పడుకోవాలి. స్ట్రెస్, ల్యాక్ ఆఫ్ స్లీప్ కూడా psoriasis పెంచడానికి అవకాశాలు ఉంటాయి, stress levels. And most important మన రెగ్యులర్గా అదర్ ఆటోఇమ్యూన్ డిజీజ్, కొన్నిసార్లు ఈ psoriasis తో పాటు అదర్ ఆటోఇమ్యూన్ డిజీజ్ కూడా లింక్ అయ్యి ఉంటాయి. కొంతమంది డయాబెటీస్ కానీ, థైరాయిడ్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, వేరే ఆటోఇమ్యూన్ డిజీజ్ కూడా లింక్ అయ్యి ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉంటే వాటిని కంట్రోల్ చేసుకుని ఇది కంట్రోల్ అవుతుంది.
ఓకే, అంటే క్లాత్స్ పలానావి కాటన్ టైప్ వేసుకోవాలి అలాంటివి ఏమైనా ఉంటాయా?
సో ఈ psoriasis కొంచెం ఇరిటేషన్ కాజ్ చేస్తుంది కాబట్టి కొంతమందిలో మన కంఫర్టబుల్గా ఉన్న క్లోతింగ్ ఎప్పుడు ప్రిఫరబుల్.
ఎస్
ఆల్వేస్ ఎనీ స్కిన్ ప్రాబ్లమ్స్కి I prefer to make them use comfortable clothing. మనకి కాటన్ క్లాత్స్ అయితే యూజువల్గా ఇరిటేషన్ తక్కువ ఉంటుంది compare to silk. So cotton clothes irritation తక్కువ ఉంటుంది కాబట్టి naturally preferably cotton clothes important.
Yes
అంటే కవర్ చేసుకునే బట్టలు వేసుకున్నట్టయితే డ్రై అయిపోకుండా ఉంటుంది స్కిన్.
ఎస్
చాలామంది చిన్న చిన్న షార్ట్స్ లాంటివి వేసుకొని డ్రై అయిపోయి గోకుతూ ఉంటారు. సో ఎప్పుడైతే ఇట్లాంటివి వేసుకున్నప్పుడు చేసినప్పుడు డైరెక్ట్గా ఎయిర్ స్కిన్ మీద పడి దురద అనేది కాజ్ చేస్తుంది. ఆ దురద వల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తుంది, బ్లడ్ వస్తుంది కాబట్టి. సో ఒక సైకిల్ లాగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అందుకని వీలైనంత వరకు లూజ్గా ఉన్న బట్టలు, ఫుల్ హ్యాండ్స్ బట్టలు కవరేజ్గా చూసుకున్నట్టు చూసుకోవాలి. అండ్ అదర్ ఫ్యాక్టర్స్, చాలామంది డాండ్రఫ్ అనుకొని తల చూసుకున్నట్టయితే
ఎస్ ఎగ్జాక్ట్లీ అదే అడుగుదాం అనుకున్నాను. మిగిలిన పార్ట్స్లో అయితే చూస్తారు, ఐడెంటిఫై చేస్తారు. హెయిర్ ఎక్కువగా ఉన్నప్పుడు we can see కదా, అది ఎలా గమనించాలి అనేది.
సో చాలామంది మేడం షాంపూస్ వాడాము మాకు తగ్గలేదు, సోరియా మాకు అసలు psoriasis అంటే psoriasis అనే వర్డ్ విని పబ్లిక్లో మెయిన్ భయం పడతారు. అదొక రకమైన మెయిన్లీ చాలా ప్యాథలిక్ సిచ్యువేషన్ పీపుల్. అది సోరియా అదేం కాదండి. బేసికలీ psoriasis కూడా ఒక రకమైన వ్యాధే, కానీ మీరు అందరూ అనుకున్నట్టయితే భయపడే వ్యాధి అయితే కాదు. డెఫినెట్గా అది లాంగ్ టర్మ్ డిజీజ్, కానీ అర్లీగా మనం గుర్తించినట్టయితే చాలా మటుకు కంట్రోల్ చేయగలుగుతాము. సో చా జనరల్ షాంపూస్తో మనకి హెడ్ అండ్ షోల్డర్ షాంపూస్ లాంటి కానీ ఆల్ క్లియర్ షాంపూస్ లాంటివి కానీ యూస్ చేసేటప్పుడు అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కీటకొనోజోల్ అనమాట. సో అలాంటి షాంపూస్ వాడినా కూడా పొట్టు తగ్గట్లేదు అంటే కోల్ టార్ బేస్ షాంపూస్ ఉంటాయి. So coal tar base shampoos వాడేటప్పుడు ఈ psoriasis పొలుసుల్ని బాగా తగ్గించగలుగుతాం.
ఓకే
అండ్ మీరు గమనించినట్టయితే గోకేటప్పుడు కొంచెం బ్లడ్ బ్లీడింగ్ పాయింట్స్లా కనిపిస్తాయి psoriasis లో. అలాంటివి ఏమైనా కూడా you should suspect.
Okay
So వాటిని మేము గుర్తించి దానికి తగ్గట్టు చికిత్స చేస్తాం.
ఓకే మరో కాలర్ సల్మాన్ ఖాన్ షేక్పేట్ నుంచి రెడీగా ఉన్నారు. నమస్కారం అండి. హలో, నమస్కారం, మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్కారం మేడం. Hello,
సల్మాన్ గారు,
okay madam.
చెప్పండి,
Hello madam, good evening madam. Madam ఇట్లా నాకు హ్యాండ్స్కి ఇట్లా సోప్ డాట్స్ వస్తున్నాయి మేడం.
ఏమైందండి?
ఏం డౌట్స్ అండి?
అది సోప్ డాట్స్ వస్తున్నాయి మేడం. సేమ్ సేమ్ అంటారు చూడు హిందీలో.
మీ
So dots.
హిందీలో సేమ్ అంటారు మేడం. వైట్ వైట్ డాట్స్ వస్తున్నాయి నాకు ఇట్లా హ్యాండ్స్ పైన వస్తున్నాయి పోతున్నాయి అవి.
Okay okay స్వెట్తో వస్తుంది, చెమటకాయ.
టెన్ డేస్ వస్తున్నాయి, మళ్ళీ టెన్ డేస్ పోతున్నాయి మేడం.
ఓన్లీ అరచేతుల మీద వస్తున్నాయండి, లేకపోతే ఎక్కడ వస్తున్నాయి?
ఎక్కడ వస్తలే మేడం, ఓన్లీ హ్యాండ్స్కి వస్తున్నాయి నాకు. లెఫ్ట్ హ్యాండ్ రైట్ సైడ్ హ్యాండ్స్కి వస్తుంది.
హ్యాండ్స్ అంటే అరచేతుల అరచేతుల పైన అండి, అరచేతుల పైన.
అరచేతి అంటే లెఫ్ట్ ఆ రైటా మేడం?
అరచేతి అంటే ఇదండి పామ్.
అవును అవును మేడం.
ఓకే.
అది తెల్ల మచ్చల్లాగా ఏదైనా దురద ఏదైనా ఉందా అండి?
ఉంది ఉంది మేడం. వైట్ లెక్క బురద లెక్క వస్తుంది అది.
ఇది వస్తూ పోతూ ఉంటుందా లేకపోతే ఓన్లీ ఇప్పటి నుంచి ఉన్నట్టుందా?
లేదు మేడం, వస్తుంది పోతుంది మేడం. ఒక టెన్ డేస్ వస్తుంది మళ్ళీ వెళ్ళిపోతుంది మేడం. అదే నాకు డౌట్ వస్తున్నది ఏంటి, మా ఇంట్లో చెప్తే మా మా మమ్మీ ఏమన్నది అంటే వస్తుంది పో పోతుందిరా అది ఏం కాదు అన్నది. కానీ ఒకసారి డాక్టర్తో మీరు లైవ్లో చూసి మాట్లాడుతున్నాను మేడం. ఏం దీనికి ఏమన్నా ఉందా మేడం అట్లా అని?
సో చర్మ సంబంధించిన వ్యాధులకి చాలా కళ్ళు చూపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారైనా చూడాలి పేషెంట్ని. ఎందుకు అంటే కొన్నిసార్లు మనం రాంగ్గా మనం డిస్క్రైబ్ చేసి అది ఒకవేళ సపోజ్ బొల్లి మచ్చలు కానీ లేకపోతే బేసిక్ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ psoriasis ఏంటి అని తెలియాలి అంటే ఒకసారి గమనించుకోవాలి, ఎగ్జామిన్ చేసుకోవాలి. చూసినట్టయితే మనకి నిర్ధారణలోకి వస్తుందన్నమాట. సో ఒక్కసారి మీకు వీలు ఏమాత్రం ఉన్నట్టయితే ఒకసారి లైవ్గా మీరు డర్మటాలజిస్ట్ దగ్గరికి వచ్చినట్టయితే ఎగ్జామిన్ చేసి మీకు అది psoriasis అయితే దానికి తగ్గట్టుగా మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ లాంటివి ప్రిస్క్రైబ్ చేస్తామండి. టెన్షన్ పడవలసింది ఏమీ లేదు. ఫర్ టైమింగ్ మీరు రెగ్యులర్గా మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ వాడుకోండి. కొంతవరకు పొట్టు అట్లా ఏదైనా ఉంటే తగ్గుతుంది. అండ్ అది ఫంగల్ ఇన్ఫెక్షనా కాదా అని డిసైడ్ చేసే ముందర ఖచ్చితంగా ఎగ్జామిన్ అయితే చేయాలండి.
At the same time ma'am, అంటే ఒకసారి వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రిస్క్రిప్షన్ ఉంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ టైం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా సేమ్ మెడికేషన్ ఫాలో అవుతూ ఉంటారు, అలా చేయొచ్చు?
సో అదే ఒక రకమైన మంచి ప్రశ్న అండి. ఇప్పుడు మన వ్యూవర్స్ అందరికీ కూడా ఒక నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఇప్పుడు మెయిన్లీ మనకి ఇప్పుడు ఏవైతే ప్రిస్క్రిప్షన్స్ ఉంటుందో, అంటే ఇప్పుడు అవేర్నెస్ వల్ల అందరూ they are using their own self medication ఎక్కువ అయిపోయాయి.
ఎస్.
సో ఇప్పుడు మనకి మీరు చెప్పినట్టయితే psoriasis మనం జనరల్గా అందరూ డాక్టర్స్ ఇచ్చేది ఏంటంటే స్టెరాయిడ్స్ ఇస్తారు, టాపికల్ స్టెరాయిడ్స్. స్టెరాయిడ్స్ అంటే ఓరల్ కాదు, టాబ్లెట్ ఫామ్లో కాదు, క్రీమ్స్ పూసుకుని టాపికల్ స్టెరాయిడ్స్ ఇస్తాం. ఎందుకు అంటే ఇది ఇన్ఫ్లమేషన్, ఇది ఇన్ఫెక్షన్ కాదు. ఇన్ఫెక్షన్ అయితే అంటువ్యాధి, కంటేజియస్. ఇది ఇన్ఫ్లమేషన్, ఇది ఇన్ఫెక్షన్ కాదు. సో ఇన్ఫెక్షన్ కాదు కాబట్టి ఇన్ఫ్లమేషన్ అన్నిటికీ కూడా ఎక్కువ మటుకు టాపికల్ స్టెరాయిడ్స్ ఉంటాయి. సో ఈ స్టెరాయిడ్స్ ఒక ఈ పొట్టుని వీటిని బాగా తగ్గిస్తుంది, గుడ్ రెస్పాన్స్. కానీ రెగ్యులర్గా యూజ్ చేసేస్తూ ఉంటే కొన్నిసార్లు స్కిన్ పల్చగా అయిపోయి లోపల ఉండే రక్తనాళాలు కూడా బ్లడ్ వెసల్స్ కూడా బయటకు వచ్చేసి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు మనకు పెంచుతుంది ప్రాబ్లం.
ఓకే ఓకే.
సో ఒకటే పేషెంట్లో ఫంగస్తో పాటు psoriasis పేషెంట్స్ కూడా వచ్చేస్తారు. సో వాళ్ళకి ఇది జరుగుతుందా అది జరుగుతుందా కన్ఫ్యూషన్ వచ్చి బాడీ అంతా కూడా పొట్టుతో ప్రాబ్లంతో వస్తారు.
ఓకే.
అంటే సెల్ఫ్ మెడికేషన్ మనం అనుకుంటాము అది psoriasis అని, కానీ psoriasis కాదు, అక్కడ అక్కడ వచ్చింది వేరే ప్రాబ్లం.
కాదు.
సో అందుకని నేను చెప్పేది ఏంటి అంటే ఎవరికైనా కూడా సెల్ఫ్ ప్రిస్క్రిప్షన్స్ ఎక్కువ రోజులైతే యూజ్ చేయకూడదండి. స్పెసిఫిక్ సైట్స్లో మనం చాలా కాన్ఫిడెంట్గా అనుకున్నామంటే డిజీజ్ కోసం అప్పుడు మనం వాడుకోవచ్చు అప్పుడప్పుడు, నో ప్రాబ్లం. మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న మెడికేట్ క్రీమ్స్ కానీ, లేకపోతే ఇచ్చింగ్ టాబ్లెట్స్ కానీ ఇవి మనకి డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయినా వాడుకోవచ్చు. కానీ బియాండ్ ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత మన చేతిలో లేదు మన ప్రాబ్లము అనుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా డర్మటాలజీ సలహా తీసుకోవాలి.
ఓకే, మరో కాలర్ సుచిత్ర హైదరాబాద్ నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి సుచిత్ర గారు.
హాయ్ అండి.
హాయ్ అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
చెప్పండి సుచిత్ర గారు.
మేడం, నా బాబుకి షోల్డర్స్ కింద మోచేతుల పైన హ్యాండ్స్ ఉంటాయి కదా మేడం, ఆ ప్లేస్లో చిన్న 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 అంటే పింపుల్స్ కూడా కాదు, చిన్న గుల్లల్లాగా వస్తున్నాయి.
అవునండి.
ఈవెన్ పాదాల పైన పిక్కలు అంటారు కదా, ఆ ప్లేస్లో, ఈ రెండు ప్లేసుల్లో అది సోప్ వల్లనా అది అలర్జీనా నాకు అర్థం కావట్లేదు మేడం. అది మచ్చలు అలా ఏం లేదు.
ఎంత అండి వయసు బాబుకి?
ఎయిట్ ఇయర్స్ అమ్మా.
Eight years. Okay. ఏవైనా ఎలర్జీస్ ఏమైనా ఉన్నాయండి చిన్నప్పటి నుంచి? స్కిన్ ఎలర్జీస్ ఉన్నాయా?
ఏం లేదు మేడం. ఈ మధ్యనే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి డాక్టర్కి చూపిస్తే మాయిశ్చరైజర్ ఎక్కువ యూజ్ చేయండి, అదేమి అలర్జీకి సంబంధించింది కాదు అని అన్నారు. సోప్స్ అది నార్మల్ కిడ్స్ సోపే యూజ్ చేస్తాను నేను.
ఓకే. బాబు బరువు ఎంత ఉంటాడండి?
అంటే నార్మల్ వెయిటే మేడం, ఒక టూ త్రీ కేజెస్ వెయిట్ ఉంటాడు అంతే ఎక్స్ట్రాగా.
ఓకే. సో మీరు చెప్పిన సిమ్టమ్స్ ప్రకారంగా చూసుకున్నట్టయితే ఎస్పెషల్లీ మనకి షోల్డర్ కింద భాగంలో అంటే ఈ భాగంలోనైతే చిన్న చిన్న పొక్కుల్లాగా వచ్చే కండిషన్ని కెరటోసిస్ పైలారిస్ అంటూ ఉంటామండి. సో అది నథింగ్ బట్ మనకి హెయిర్ ఫాలికల్స్ ఏవైతే చిన్న చిన్న హెయిర్స్ ఉంటాయి కదా, ఆ ఫాలికల్స్ ఇంప్లాంట్ అయ్యే పొజిషన్ బట్టి ఆ పొక్కుల్లాగా రావచ్చు. ఇది very common in winter season, చలికాలంలో కామన్గా కనిపిస్తూ ఉంటుంది. సో మిగతా డాక్టర్స్ డర్మటాలజిస్ట్ ఎలా అయితే మీకు ప్రిస్క్రైబ్ చేశారో అట్లాగా మాయిశ్చరైజింగ్ క్రీమ్ రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. వైటమిన్స్ బాబుకి అందేటట్టుగా చూసుకోండి. Vitamin A especially important, vitamin D important. And sunlight వీలైతే ఒక ఐదు పది నిమిషాలు ఎండలో పొద్దున పూట నిల్చునేటట్టు చూసుకోండి బాబుని. సో ఇవన్నీ చిట్కాలు చేస్తూ కూడా స్టిల్ ఇంకా అది పర్సిస్టెంట్గా ఉంది అనుకుంటే మాత్రం డైరెక్ట్గా ఒకసారి ఎగ్జామిన్ చేసినట్టయితే మీకు ఇంకా బెటర్గా డయాగ్నోస్ అనేది చేయగలుగుతాం అనమాట.
Yes ma'am, just before this మీరు దీన్ని కరోనాతో కంపేర్ చేస్తూ ఒక విషయం చెప్పారు కదా, ఇది ఇమ్యూనిటీ బేస్డ్ డిసీజ్గా చెప్పొచ్చా మ్యామ్?
అవునండి.
అవును. ఓకే, ఫైనల్గా మా వ్యూవర్స్ కోసం psoriasis జాగ్రత్తలు ఒకసారి చెప్తారా?
సో ఫైనల్గా అందరికీ చెప్పేది ఏంటి అంటే అండి, psoriasis అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ తరచుగా చూస్తున్నాము, వెరీ కామన్గా అవుతుంది. సో ప్రపంచంలో ఆల్మోస్ట్ మూడు శాతం మందికి ఈ ప్రాబ్లం అనేది ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో psoriasis మీకు ఏమాత్రం డౌట్ ఉందంటే అనిపించినట్టయితే, అంటే ఇట్లా ర్యాషెస్ లాగా స్పెసిఫిక్ ప్లేసెస్లో కానీ లేకపోతే చుండ్రు తగిలినట్టు అనిపించినట్టయితే మాత్రం జాయింట్ ప్రాబ్లమ్స్ కూడా psoriasis కొన్నిసార్లు ఎఫెక్ట్ అవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి కండిషన్స్లో మీరు తప్పనిసరిగా డెర్మటాలజిస్ట్ కన్సల్ట్ అవ్వండి. మీకు తగిన ఇన్వెస్టిగేషన్స్, బ్లడ్ టెస్ట్ లాంటివి కానీ, ఎక్స్రేస్ కానీ, ఈసీజీ లాంటివి కానీ చేయించి మీ psoriasis సివియారిటీని డిసైడ్ చేసి దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. సో అందరూ కూడా మెడిసిన్స్తో భయపడిపోతుంటారు సైనస్ వస్తాయని. సో మెడిసిన్స్ లాంటివి కాకుండా సెపరేట్ చికిత్సలు, లేజర్స్ లాంటివి కూడా ఉంటాయి మన దగ్గర. నారోబెన్ యూవీ థెరపీ కానీ, ఎగ్జామర్ లేజర్ కానీ, ఇట్లా బయోలాజిక్స్ కానీ, డిఫరెంట్ టెక్నాలజీ బేస్డ్ ప్రొసీజర్స్ లాంటివి ఉన్నాయి. సో మనకున్న వీలు బట్టి, మనకున్న బడ్జెట్ బట్టి, మనకున్న అవైలబిలిటీ ఆఫ్ టైం బట్టి ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. సో మీరు నెగ్లెక్ట్ చేయకుండా డెఫినెట్గా డెర్మటాలజిస్ట్ని అప్రోచ్ అయినట్టయితే మీకు ఈ psoriasis అనేది త్వరగా తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటుంది.
ఎస్ మ్యామ్, అలాగే మనం వింటర్ గురించి మాట్లాడాం, వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో కూడా స్వెట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అప్పుడు కూడా ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది?
సో సమ్మర్ మనకి స్వెట్టింగ్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలండి. స్వెట్టింగ్ అయినప్పుడు కూడా మనం గోకుతూ ఉంటాం, కానీ మన అదృష్టం ఏంటి అంటే ఈ psoriasis అనేది సమ్మర్ టైంలో తగ్గిపోతుంది.
ఓకే
సో అది ఓన్లీ మెయిన్లీ చలికాలంలోనే ఎక్కువగా ఉంటుంది. సమ్మర్ అవుతున్నప్పటికల్లా ఈ psoriasis ఆటోమేటిక్గా తగ్గుముఖం అయ్యే అవకాశాలు ఉంటాయి. సో psoriasis ఉండే పేషెంట్స్ అందరికీ ఎంత శుభవార్త.
okay
సో సమ్మర్ వచ్చినట్టయితే they are very good, they very happy అనమాట, తగ్గుతుంది.
thank you so much ma'am, చాలా చక్కగా ఆన్సర్స్ చేశారు. నేను అడిగిన ప్రశ్నలకి కాలర్స్ కూడా చక్కగా చెప్పారు. Thank you so much ma'am.
Thanks అండి.
చూశారు కదండి, ఇది వాటి డాక్టర్ స్వతంత్ర కార్యక్రమం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.